నా ఇరవై ఐదో తారీఖున ఒక నాటక ప్రదర్శన జరిగింది. ఇరవై ఐదో తారీఖున ఆదివారం నాడు నాటక ప్రదర్శన జరిగింది. నాటక ప్రదర్శన చూసిన తర్వాత మేమందరం ముఖ్యులందరూ, అలాగే హాజరైనటువంటి ప్రేక్షక మహాశయులందరూ కూడా తమ జీవితాలు ధన్యమైనవని భావించారు. మేము భావించాము. నాటకం చూసిన తర్వాత, ఛత్రపతి శివాజీ నాటకం చూసిన తర్వాత మా జీవితాలు ధన్యమైనవని భావించాము మేము. ఎందుకంటే చాలా చక్కగా కళ్ళకు కట్టినట్లుగా ఛత్రపతి శివాజీ పరిపాలన దక్షత గురించి కానీ, ముసల్మానులను ఎదిరించినటువంటి ప్రతిభ గురించి కానీ వాళ్ళు చాలా చక్కగా తీశారు. అలాంటి నాటిక నాటకము అరవై మంది కళాకారులు, అది మామూలు విషయం కాదు. ఛత్రపతి శివాజీ గురించి చెప్పాలి, తర్వాత దృశ్యపూర్వకం ప్రదర్శన చేయాలి. ప్రదర్శన చేయాలి అని చెప్పేసి అంటే కష్టపడాలి. లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి నాటక సమాజం వాళ్ళు దాదాపు మూడు గంటల సేపు ఛత్రపతి శివాజీ ముసల్మాను రాజ్య రాజులందరినీ కూడా ఎదిరించి హిందూ సామ్రాజ్య దినాన్ని స్థాపించి తను హిందూ రాజుగా పేరు పొంది ప్రజలకి బోల్డంత సేవ చేశారు. హిందువులందరికీ కూడా ఆయన రక్షణగా నిలిచారు. ఆ రోజున ముసల్మాన్ రాజులందరూ కూడా ఔరంగజేబు తదితరులందరూ కూడా హిందువుల మీద దాడి చేయటం, హిందూ దేవాలయాల్ని నాశనం చేయటం ఇదంతా జరుగుతూ ఉంటే మనలో.